ఆ కమిటీకి ఒక చట్టబద్ధత ఉంటుంది. ఆ కమిటీకి ఒక క్యాబినెట్ ర్యాంక్ లో ప్రొఫెసర్ కోదండరామ్ గారు చైర్మన్ గా ఉంటారు. అదేవిధంగా తెలంగాణ ప్రజలారా, మీకు నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాను. తెలంగాణలో దుర్మార్గపు కేసీఆర్ కుటుంబం మా అందరినీ అణచివేసే ప్రయత్నం చేసింది. ప్రత్యేకంగా అణగారిన వర్గాలను, బలహీన వర్గాలను, ముస్లింలని, గిరిజనులని, దళితులని, రైతులని, రైతు కూలీలని, విద్యార్థులని, నిరుద్యోగ యువతని తొక్కేసే, అణిచేసే ప్రయత్నం చేశారు. వదిలిపెట్టద్దు, మర్చిపోవద్దు. తప్పనిసరిగా ఎన్నికల్లో తగిన గుణపాఠం నేర్పించాలని మనం చేస్తున్నాను. ఒక ఉదాహరణ, శంకరమ్మ గారికి ఏ విధంగా టిఆర్ఎస్ పార్టీ మోసం చేసిందో యావత్ తెలంగాణ ప్రజలు, తెలంగాణ కోసం పోరాడిన ప్రతి పౌరుడు గమనించాలని చెప్పి మనం చేస్తున్నాను. ఎందుకు నాలుగున్నరేండ్ల పాటు అధికారంలో ఉండి ప్రభుత్వంలో కానీ ఎమ్మెల్సీకి కానీ ఏ పదవి కూడా ఇచ్చి శంకరమ్మ గారిని గౌరవించకుండా చివరికి వారిక్కడ నాలుగున్నరేళ్లు కష్టపడి పనిచేస్తే వారికి కనీసం టిఆర్ఎస్ పార్టీ నుంచి ప్రాతినిధ్యం కూడా ఇవ్వని విధంగా కేసీఆర్ ఆయన కుటుంబ సభ్యులు వ్యవహరించిండ్రో యావత్ తెలంగాణ సమాజం గమనించాలి. అమరవీరులకి, తెలంగాణ కోసం పోరాడిన అమరవీరుల వారి త్యాగాల మీద అధికారంలో వచ్చిన కేసీఆర్ శంకరమ్మకి చేసిన అన్యాయం యావత్ తెలంగాణ సమాజం గుర్తించాలి. మేము congress పార్టీగా శంకరమ్మ గారిని మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం. తప్పనిసరిగా వారికి సముచిత స్థానం, న్యాయం, గౌరవం, మర్యాద చేస్తామని చెప్పి మీడియా ద్వారా నేను మనవి చేస్తున్నాం. మిత్రులారా, రెండు మూడు విషయాలు. నాలుగున్నరేండ్ల పాటు తెలంగాణలో ఏం జరిగింది అంటే ఒక బందిపోటు దొంగలు పడ్డట్టుగా ఈ కేసీఆర్ కుటుంబం తెలంగాణ మీద పడి మన వనరులు దోచుకున్నారు. సిగ్గు శరం లజ్జ లేకుండా ప్రాజెక్టులను మాట్లాడతారు. కమిషన్ భగీరథలో తెలంగాణలో ఒక్క ఇంటికైనా నల్లా నీళ్ళు వచ్చినాయా? ఏ సాగునీటి ప్రాజెక్ట్ ద్వారా ఒక్క పొల ఒక్క ఎకరం పొలానికైనా నీళ్ళు వచ్చినాయా? వీళ్ళ మొహాలకి విద్యుత్ మేము తెచ్చినామంటారు. మీరు మొదలుపెట్టిన విద్యుత్ ఉత్పాదన ప్రాజెక్టుల్లో ఒక్క యూనిట్ ఒక్క యూనిట్ విద్యుత్ ఉత్పాదన అయిందా? కాలేదు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.